అవును నిజం అవును నిజం అవును నిజం అవును నిజం వన్నది నీ వన్నది నిజం నిజం లేదు సుఖం లేదు సుఖం లేదు సుఖం జగత్తులో బ్రతుకు వృధా చదువు వృధా కవిత వృధా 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 మనమంతా బానిసలం గానుగులం పీనుగులం ముందుదగ వెనుకదగ కుడి ఎడమల దగా దగ మనది ఒక బ్రతికైనా నక్కల వలె మనది ఒక బ్రతికైనా సందులలో నిజం నిజం సుమి నీ వన్నది నిజం సుమి బ్రతుకు చాయ చదువు మాయ కవిత ఒక్క కరక్కాయ లేదు సుఖం లేదు రసం చేదు విషం జీవఫలం జీవఫలం చేదు విషం చేదు విషం చేదు విషం అవును సుమ అవును నిజం నీవన్నది వన్నది నీ వన్నది నిజం నిజం పోని పోని పోతే పోని హతుల్ సుతుల్ హితుల్ పోని రాణి రాణి వస్తే రాణి కష్టాలు నష్టాలు కోపాలు తాపాల్ శాపాలు రాణి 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 వస్తే రాణి తిట్లు రాట్లు పాట్లు రాణి కాని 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 గానం ధ్యానం హాసం లాసం కాని కళారవి కవి పవి అని శ్రీశ్రీ గారు చెప్తారు రాణి రాణి ఎన్న రాణి పోని పోతే హతుల్ సుతుల్ హితుల్ మన శ్రీ లో పోవచ్చు మన నమ్మిన మన ఏదో లవ్ ఫెయిలి అమ్మాయిలు పోవచ్చు లైఫ్ లోంచి అమ్ముకున్న వాళ్ళు వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్ వెళ్ళిపోవచ్చు డిప్రెస్ అవ్వాల్సిన పని లేదు ఇక రాని రాణి కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు చేపాలు ఇంకేమోన్నాయి లైఫ్లో కష్టాలు వస్తాయి నష్టాలు వస్తాయి కోపాలు వస్తాయి శాపాలు వస్తాయి